పచ్చని పొలాల మధ్య ఊహించని ప్రమాదం జరిగింది. కోనసీమ జిల్లాలోని ఓ బాణసంచా తయారీ కేంద్రంలో జరిగిన అగ్ని ప్రమాదంలో ఆరుగురు సజీవ దహనమయ్యారు. విస్ఫోటనలో మరికొందరు తీవ్రంగా గాయపడగా వారిలో కొందరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. కా మృతుల్లో బాణసంచా పరిశ్రమ యజమానితో పాటు నలుగురు మహిళలు ఉన్నట్లు గుర్తించారు. భారీ పేలుడు ధాటికి షెడ్డు గోడ కుప్పకూలి పడగా శిథిలాల కింద మరికొందరు ఉండొచ్చని అధికారులు అనుమానిస్తున్నారు. కోనసీమ జిల్లా రాయవరంలోని గణపతి గ్రాండ్ ఫైర్ వర్క్స్లో జరిగిన పేలుడులో ఆరుగురు మృతి చెందారు. దీపావళి పండుగ కోసం బాణాసంచా తయారు చేస్తూ ఉండగా ప్రమాదం జరిగినట్లు అధికారులు చెబుతున్నారు. గణపతి గ్రాండ్ ఫైర్ వర్క్స్లో తయారైన బాణాసంచాను ఉమ్మడి గోదావరి జిల్లాలకు సరఫరా చేస్తుంటారు. మరికొన్ని రోజుల్లో దీపావళి పండుగ ఉండటంతో ఇక్కడ పెద్ద ఎత్తున తయారైన బాణాసంచా నిల్వలున్నాయి. ఈ సమయంలోనే ఇక్కడ విషాదకర ఘటన చోటు చేసుకుంది.
కాదు, సత్యబాబు గారు ఉన్నారా? సత్యబాబు.
మధ్యాహ్నం సమయంలో బాణాసంచా తయారీ కేంద్రంలో భారీ విస్ఫోటనం సంభవించిందని స్థానికులు చెబుతున్నారు. ప్రమాదం జరిగినప్పుడు పేలుడు సంభవించిన ప్రాంతంలో నలభై మంది వరకు కార్మికులు ఉన్నట్లు సమాచారం. పేలుడు ధాటికి షెడ్డు గోడ కుప్పకూలిపోయింది. పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. ప్రమాదంలో ఆరుగురు సజీవ దహనమైనట్లు పోలీసులు గుర్తించారు. ప్రమాదంలో మరికొందరు గాయపడ్డారు. వీరిని స్థానిక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. గాయపడిన మరికొందరికి కాకినాడ జీజీహెచ్తో పాటు ప్రైవేట్ ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. మృతులను పరిశ్రమ యజమాని సత్యబాబు, పాకా అరుణ, చిట్టూరి శ్యామల, కుడిపూడి జ్యోతి, పెంకే శేషారత్నంగా గుర్తించారు. మరో మృతదేహాన్ని గుర్తించాల్సి ఉందని అధికారులు చెబుతున్నారు. మరోవైపు ఘటనా స్థలానికి హోంమంత్రి అనిత చేరుకొని వివరాలు సేకరించారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూస్తామన్నారు. పరిశ్రమల్లో పనిచేసే కార్మికులకు యాజమాన్యమే బీమా చేయించాలని, దీనిపై కమిటీ వేసి తనిఖీలు నిర్వహించనున్నట్లు తెలిపారు. కా ప్రమా
వాళ్ళ పరిస్థితి ప్రస్తుతానికి స్టేబుల్ గా ఉన్నారండి. వాళ్ళు కూడా మాక్సిమం కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. క్రాకర్ యూనిటే కాదండి, ఎక్కడైనా ఒక చిన్న కర్మాగారం ఉన్నా, ఒక చిన్న పరిశ్రమ ఉన్నా కంపల్సరీగా అక్కడ పనిచేస్తున్న వర్కర్స్ అందరికీ కూడా ఇన్సూరెన్స్ ని ఇవ్వాలి, ఇన్సూరెన్స్ పెట్టించాలి. ఆ ఇన్సూరెన్స్ బాధ్యత కూడా ఓనర్స్ తీసుకోవాలి. ఫైర్ డిపార్ట్మెంట్ కూడా ఎంతమంది వర్క్ చేస్తున్నారు వాళ్ళందరికీ కూడా ఇన్సూరెన్స్ ఉంటేనే ఫర్దర్గా లైసెన్స్ కూడా ఇమ్మని కూడా మేము ఆదేశాలు. టీంని ఏర్పాటు చేసి ప్రతి లైసెన్స్డ్ షాపు, అన్లైసెన్స్ షాప్ ఏమున్నా కూడా ప్రతి దగ్గరికి వెళ్ళి అన్ని చెక్ చేసుకుని ప్రికాషన్స్ అన్ని తీసుకుంటున్నారా లేదో చెక్ చేసుకున్న తర్వాతనే మళ్ళీ తిరిగి వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్స్ అన్ని స్టార్ట్ అవుతాయి. కలెక్టర్ గారు అదేవిధంగా మన ఫైర్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ పరిధిలో ఒక ఆన్లైన్లోని కూడా వాళ్ళు అప్లికేషన్స్ పెట్టుకునే దానికి ఒక సింగిల్ విండో విధానం ఏర్పాటు చేసుకుంటాం. ఎక్కడైనా ఇలాంటి జరిగినప్పుడు కూడా ఇమీడియట్గా ఫైర్ సర్వీసెస్ కూడా నియర్ బై ఉంచే ఏర్పాటు కూడా మేము చేస్తాం.
ప్రమాద సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఎగిసిపడుతున్న మంటలను తీవ్రంగా శ్రమించి అదుపులోకి తెచ్చారు. ఘటనా స్థలిని కలెక్టర్ మహేష్ కుమార్, రామచంద్రపురం ఆర్డీఓ అఖిల పరిశీలించారు. వారం క్రితమే బాణాసంచా తయారీ కేంద్రాన్ని స్థానిక పోలీసులు, రెవెన్యూ సిబ్బంది పరిశీలించి అన్ని రక్షణ చర్యలు తీసుకుంటున్నట్లు నివేదిక ఇచ్చినట్లు తెలుస్తోంది. అగ్ని ప్రమాద నివారణ పరికరాలను గోదాము యజమానులు సక్రమంగా వినియోగించారా లేదా అనే విషయంపై దర్యాప్తు కొనసాగుతోందని కలెక్టర్ తెలిపారు. ప్రమాదానికి గల కారణాలపై పోలీసులు అన్వేషిస్తున్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో గతంలోనూ బాణాసంచా పేలుడు ప్రమాదాల కారణంగా పలువురు మృతి చెందారు. ప్రమాద నియంత్రణకు యంత్రాంగం కట్టుదిట్ట చర్యలు తీసుకున్నా ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి.